Good morning all of you. మనం ఈ వీడియోలో fully automatic non inverter chapter 3లో PCB board గురించి తెలుసుకుందామండి. ఈ పీసీబీ బోర్డు గురించి తెలుసుకునేటప్పుడు ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. పీసీబీ బోర్డు నేర్చుకోవాలి అంటే దాని గురించి క్షుణ్ణంగా తెలియాలంటే ఖచ్చితంగా ఎక్కడైనా ట్రైనింగ్ అయ్యి ఉండాలండి. విడిగా ఇంచుమించుగా మన యూట్యూబర్స్ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఎవరికి కూడా ట్రైనింగ్ అవ్వని వాళ్ళకి ఇంచుమించుగా ఇప్పుడు వరకు చెప్పినవి కొంత అర్థమైనప్పటికీ పీసీబీ బోర్డు అయితే నేను చెప్పింది అర్థం కాదండి. ఎందుకంటే పీసీబీ బోర్డులో దాదాపు ఒక 80 మోడల్స్ ఉన్నాయి. మొత్తం అన్ని బోర్డులు కలుపుకుని 80 మోడల్స్ ఉంటాయి. ఈ 80 మోడల్స్ మీకు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి అంటే ఒక్కొక్క పీసీబీ బోర్డు దాదాపు ఒక 10 వీడియోలు చేయాలి. అంటే 800 వీడియోలు పీసీబీ బోర్డులకి అయిపోద్ది అనమాట. ఆ వీడియోలు చేయడానికి టైం కూడా ఒక 2-3 సంవత్సరాలు పట్టిద్ది. అంటే డెప్త్గా చెప్పాలి అంటే మీకు 2-3 సంవత్సరాలు ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే రోజుకో వీడియో చేసిన సంవత్సరానికి 300 వీడియోలు చొప్పున ఒక 3 ఇయర్స్ ఖచ్చితంగా పడుతుంది. అందుకని నేను మీకు ఈ ఒక 2 బోర్డులు తీసుకుని మీకు ఉదహరిస్తానండి. ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఈజీగా అర్థమైపోద్ది, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఆ బోర్డులన్నీ చూసి ఉంటారు కాబట్టి ఆ పీసీబీ బోర్డులు మొత్తం కూడా ఆ 80 రకాల బోర్డులు చూసి ఉంటారు. దానివల్ల ఏంటంటే ఈజీగా వాళ్ళకి అర్థమైపోద్ది. కానీ ఈ ట్రైనింగ్ అవని వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా మారిద్ది. మీరు ట్రైనింగ్ అవనోళ్ళు ఈ వీడియోని స్కిప్ చేసేసుకోండి. ట్రైనింగ్ అయిన వాళ్ళు మాత్రమే దీన్ని చూడండి, ఎందుకంటే మీకు కాస్త అర్థం కాదు. ఎందుకంటే పూర్తిగా అసలు ఆ పీసీబీ బోర్డు అనేది ఎలా నేర్పాలంటే మనం ఏబిసిడీలు నేర్పాలన్నమాట. అంటే ఒక బోర్డు ఇప్పుడు సపోజ్ మనకి నాన్ ఇన్వర్టర్లో ఒక 20 మోడల్స్ బోర్డులు పీసీబీలు ఉంటే ఆ 20 బోర్డులు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళ బుర్ర ఏం పనిచేయదు. అందుకని దీంట్లో ఏబిసిడీలు నేర్పాలి. ఏబిసిడీలు అంటే ఏంటంటే అసలు పవర్ సప్లై అనేది దీంట్లోకి ఎలా వెళ్తుంది, మళ్ళీ ఎలా వేటి వేటికి ఎలా సప్లై వస్తుంది, ఆ ప్రాసెసర్లు అంటే ఏంటి, దేని నుంచి దేనికి ఏ పాయింట్ చెక్ చేసుకోవాలి, మనం పవర్ లేకపోతే ఏ పాయింట్ చెక్ చేసుకోవాలి, లేకపోతే ఇన్లెట్ వాల్ సప్లై, తర్వాత డ్రైన్ వాటర్ సప్లై, ఇలా వీటి గురించి వీళ్ళకి బేసిక్ అనేది నేర్పామంటే ఏ బోర్డులోనైనా వాళ్ళు ఈజీగా చెక్ చేసుకోగలుగుతారనమాట. అది కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. నేను అందుకనే మీకు పీసీబీ బోర్డులో ఊరికే ఎగ్జాంపుల్గా ఒక 2 బోర్డులు తీసుకుని ఎల్జీ ఒకటి, శాంసంగ్ ఒకటి మీకు ఈ వీడియోలో ఉదహరిస్తాం జరుగుతుందన్నమాట. మనకి పీసీబీ బోర్డు అనమాట. ఈ పీసీబీ బోర్డు అనేది మనకు అన్ని ఫంక్షన్స్కి ఇది కేర్ ఆఫ్ అడ్రస్ లాంటిది అనమాట. అంటే మీకు ఏ ఫంక్షన్ ఏ సప్లై రాకపోయినా ఈ పీసీబీ బోర్డు దగ్గరికి ముందు పీసీబీ బోర్డు నుంచి బయటికి ఆ సప్లై వర్క్ అవుతుందా లేదా అనేది మనం ఇందులో తెలుసుకోవాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మీకు ఒక్క నిమిషం అండి, ఈ బోర్డు చెప్పే ముందు మీకు ఒక విషయం చెప్తాను. ఇది యాక్చువల్గా గ్రూప్లో పెట్టాల్సింది, నేను వీడియోలోనే చెప్తాను, గ్రూప్లో పెట్టడం అవ్వలేదు. మీరు ఎవరైనా ఈ ఇయర్ అంటే మీరు సపోజ్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారు కదా, దీంట్లో A to Z సొల్యూషన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు సబ్సిడీ అనేది ఇస్తున్నారు కాబట్టి ఆ సబ్సిడీ అమౌంట్ మీకు వాళ్ళు మీరు రేపు ఇన్స్టిట్యూట్కి వచ్చినప్పుడు వాళ్ళు సబ్సిడీ అమౌంట్ అనేది మీకు ఒక సబ్జెక్ట్కి 3000 రూపీస్ బ్యాక్ అమౌంట్ అనేది మీరు కట్టిన అమౌంట్లోంచి బ్యాక్ అమౌంట్ రిటర్న్ ఇచ్చేస్తారండి. అది కొన్ని బ్రాంచుల్లో మాత్రమే ఆ సబ్సిడీ అమౌంట్ రిటర్న్ అవ్వడం జరుగుతుంది. అంటే మనకి 9 బ్రాంచుల్లో 6 బ్రాంచుల్లో హాస్టల్స్ ఉన్నాయి. ఆ హాస్టల్స్ ఉన్న 6 బ్రాంచుల్లో సబ్సిడీ రిటర్న్ ఉండదు. వాళ్ళకి ఫుడ్, అకామిడేషను అన్నీ కూడా ఆ సబ్జెక్టుకి గాను మీరు 15 డేస్ సబ్జెక్ట్ అయితే 15 డేస్కి, తర్వాత 30 డేస్ ఉంటే ఆ రెండు సబ్జెక్టులు కనుక ఒకవేళ మీకు వస్తే కనుక 30 డేస్కి మీకు అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఫ్రీ అకామిడేషన్ ఇస్తారు. ఇది ఓన్లీ జూలై నెలలో మాత్రమే ఈ సబ్సిడీ అనేది ఇస్తున్నారు. జూలై 31 తర్వాత ఇక సబ్సిడీ అనేది ఇవ్వడం జరగదండి. ఇక ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళకు కూడా సబ్సిడీ అనేది ఇవ్వరు జూలై 31 తర్వాత. ఎందుకంటే మనకి ఈ గవర్నమెంట్ అనేది సబ్సిడీ ఇవ్వనని చెప్పింది. ఎందుకంటే ఏదో సో మెనీ ప్రాబ్లమ్స్ అనమాట. అయితే సబ్సిడీ ఇవ్వనని చెప్పేసింది కాబట్టి ఇప్పుడు జూలై నెలలో వీళ్ళు మన యూనివర్సిటీ వాళ్ళు సబ్సిడీ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఉన్నవాళ్ళు రిజిస్టర్ అయిపోయి ఉన్నవాళ్ళు ఈ జూలై 31వ తారీఖు వరకే సబ్సిడీ ఉంది. అంటే ఈ 31 లోపు ఏవైతే మనకి సబ్జెక్టులు జరుగుతాయో మీకు సబ్సిడీ ఇస్తామని చెప్పిన ఆ సబ్సిడీ అనేది ఖచ్చితంగా ఇస్తారు. ఆ తరువాత వాళ్ళకి అంటే ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయి ఉన్న వాళ్ళకైనా సరే ఆ తర్వాత సబ్సిడీ అనేది ఇవ్వరండి. ఎందుకంటే వీళ్ళకి ఇబ్బందిగా ఉంది కాబట్టి ఆ సబ్సిడీని అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు గవర్నమెంట్ అయితే టీడీపీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి సబ్సిడీ ఇస్తారని భావించింది. ఇప్పుడు వాళ్ళైతే కనుక ఇవ్వలేమని చెప్పేశారు. అందువల్ల అంటే మీరు ఇక్కడ ఇంకో విషయం అండి, ఇప్పుడు జూలై 31 వరకు ఆంధ్రాలో కాకపోయినా తెలంగాణ కానీ కర్ణాటక కానీ వీళ్ళు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు అందరికీ కూడా జూలై 31 లోపు అయితే ఆ ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళకి ఎవరికైతే సబ్సిడీ ఆఫర్ ఉందని చెప్పారో వాళ్ళందరికీ అయితే సబ్సిడీ అయితే ఇస్తారండి. 3000 రూపీస్ అనేది రిటర్న్ అవ్వడం జరుగుతుంది అనమాట మొత్తం మీద మీకు ఆ సబ్జెక్ట్ మీద. అయితే ఎవరైనా ఇప్పుడు ఈ జూలైలో మీకు 90% 90% వరకు మీకు ఆల్రెడీ కొంతమందికి మెసేజ్లు అయితే పంపించేసాము. వాళ్ళు వీళ్ళకి అవకాశం వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంచుమించుగా దాదాపు 85% దాకా నా తరపున ఉన్నవాళ్ళు కానీ, తర్వాత శ్రీనివాసరావు సారు కానీ, లక్ష్మీ మేడం గారు కానీ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బ్రాంచ్ల తరపున అందరికీ మెసేజ్లు పెట్టడం అయితే జరిగింది. ఎవరికైనా ఏమన్నా సందేహాలు ఉన్న వాళ్ళు రిజిస్టర్ అయ్యి ఇప్పుడు వరకు రిజిస్టర్ అయిన వాళ్ళందరూ కూడా, అంటే ఇప్పుడు వరకు మీ సబ్జెక్టులు ఏమన్నా ఇక్కడ కంప్లీట్ అవన వాళ్ళు, రిజిస్టర్ అయ్యి ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈరోజు రేపు ఈ శని ఆదివారాలు 2 రోజులు కూడా మీరు ఎవరి దగ్గర అయితే రిజిస్టర్ చేశారో, లక్ష్మీ మేడం గారి దగ్గర రిజిస్టర్ చేసిన వాళ్ళు ఆ మేడంకి కాల్ చేయండి, లేదా ఆ మేడం వాట్సాప్కి మీరు మెసేజ్ పెట్టి మాట్లాడి ఒకసారి మీరు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ చెప్పి మీకు ఏమేమి సబ్జెక్టులు ఉన్నాయో మీరు రీఎంట్రీ చేయించుకోవాలి సబ్సిడీ పోకుండా ఉండడానికి. లేదు అంటే మాత్రం రీఎంట్రీ చేయించుకోకపోతే ఒకవేళ సబ్సిడీ ఉన్నా రాదనమాట. శ్రీనివాసరావు సార్ దగ్గరైనా సేమ్ ప్రాసెస్. తర్వాత నేను, నా పేరు శివ సార్, ఇప్పుడు నా దగ్గర రిజిస్టర్ అయిన వాళ్ళైనా నా దగ్గర ఖచ్చితంగా శని ఆదివారం ఈరోజు రేపు మీరు మీ రిజిస్టర్ నెంబరు తర్వాత వాళ్ళు అడుగుతారు మీ అప్లికేషన్లో ఏమేమి సబ్జెక్ట్స్ ఆల్రెడీ ట్రైన్ అయ్యారు, ట్రైన్ అవ్వని సబ్జెక్ట్స్, ఈ సబ్జెక్టులకి సబ్సిడీ మీరు జూలై 31 లోపు జరిగే బ్యాచ్లు సబ్సిడీ పొందాలి అంటే ఖచ్చితంగా శని ఆదివారాల్లో మీరు రీకాల్ చేయాలి. అంటే వాళ్ళకి కాల్ చేసి ఒకసారి మీరు మాట్లాడి వాళ్ళు ఏంటంటే సిస్టంలో మొత్తం అంతా ఇప్పుడు ఆల్రెడీ పంపించేసి ఉంటారు కదా, మీకు ఏ బ్యాచ్లు ఎక్కడెక్కడ జరుగుతాయో మీకు ఆ బ్రాంచ్ డీటెయిల్స్, ఆ చుట్టుపక్కల ఉన్న హాస్టల్స్, లేకపోతే వాళ్ళదే ఇంక్లూడింగ్ హాస్టల్ ఉన్న వాళ్ళు మామూలుగా ఇంక్లూడింగ్ హాస్టల్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. అందుకని దయచేసి ఖచ్చితంగా ఒక్కసారి ఎవరెవరి దగ్గర అయితే రిజిస్టర్ అయ్యారో వాళ్ళకి ఈరోజు రేపు, అంటే ఈరోజు రేపు ఫుల్ డే మీరు మార్నింగ్ నుంచి రాత్రి వరకు, నైట్ 8 వరకు ఎప్పుడైనా సరే కాల్ చేసి ఒకసారి మీరు రీఎంట్రీ చేయించుకోండి. లేకపోతే తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ సబ్సిడీ పోయింది ఇలా అంటే వాళ్ళు ఏ బాధ్యత వహించరు, మిమ్మల్ని సబ్సిడీ లేదని చెప్పి వాళ్ళు రిటర్న్ పంపించేస్తారు. అందుకని ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీలైతే నేను ఈ పూట వాళ్ళకు కూడా ఈ గ్రూపుల్లో కూడా పెడతాను. కొంతమంది పేర్లు కూడా గ్రూపుల్లో లేవండి, కొద్దిగా కొన్ని ఇబ్బందుల వల్ల గ్రూపుల్లో కొంతమంది పేర్లు కూడా పెట్టడం జరగలేదు చాలామంది. అందుకని వీడియోలో చెప్తున్నాను, ఎందుకంటే ఇంచుమించుగా మన వీడియోలు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉన్న వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు కాబట్టి వీడియోలో చెప్పడం జరుగుతుంది. Thank you friends. అయితే ఇప్పుడు మనం పీసీబీ బోర్డు గురించి తెలుసుకుందాం. పీసీబీ బోర్డు మనకి చాలా రకరకాల మోడల్స్, రకరకాల వోల్టేజ్లు ఉంటాయి. ఏ వోల్టేజ్లు ఎలా ఉన్నా సరే దాన్ని నేర్చుకోవడానికి ట్రైన్ అయిన వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి నేను చెప్పేది పెద్దగా అర్థం కాకపోవచ్చు అండి. ఇదిగోండి, ఇది శాంసంగ్ మోడల్. ఇది శాంసంగ్లో బాగా మోస్ట్ పాపులర్ మోడల్ అనమాట ఈ మోడల్. ఇప్పుడు ఇలా ఈ శాంసంగ్ బోర్డు ఇలా ఉంది కదండి, దీంట్లో మొత్తం అంటే ఈ బోర్డులోంచి మనకి సప్లైలు లోపలికి వెళ్ళాలి, బయటికి రావాలి. ఈ బోర్డులోంచి, ఈ పీసీబీ బోర్డులోంచి సప్లైలు లోపలికి బయటికి, అంటే ఇన్పుట్ అవుట్పుట్ అనమాట. ఈ రెండు ఉంటేనే మనకి ఈ బోర్డులో మన వాషింగ్ మెషిన్లో అన్ని ఫంక్షన్స్ కూడా ఇది చేయించడం జరుగుతుంది అనమాట. అయితే ఇందులో మనకు మొత్తం వచ్చే 6 జాకులు వస్తాయండి. 1, 2, 3, 4, 5, 6 జాకులు అనమాట. ఇది ఎక్స్ట్రా జాకు, ఇది అన్నిటికీ ఉండదు, కొన్నింటికి మాత్రమే ఉంటుంది అనమాట. ఈ జాక్ గురించి తర్వాత చెప్పుకుందాం, ముందు వీటి గురించి మాత్రం చెప్పుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు ఈ 6 జాకులు ఎలా పనిచేస్తాయి అనేది మనం జస్ట్ బోర్డు మీద ఊరికే ఎగ్జాంపుల్గా చూద్దాం. అంటే చాలా బోర్డులు ఉంటాయి కాబట్టి ఎగ్జాంపుల్గా ఒక శాంసంగ్ బోర్డుని మనం తీసుకున్నాం అనమాట. ఈ శాంసంగ్ బోర్డులో మనకు వచ్చేసి ఇక్కడ ఒక 2 జాకులు ఉన్నాయి, ఇక్కడ ఒక పెద్ద జాకు ఒకటి ఉంది, తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఇంకో పెద్ద జాకు ఉంది, ఆ తర్వాత ఇక్కడ ఒక జాక్ ఉంది, ఇలా ఇక్కడ ఒక జాక్ ఉంది. ఇలా మనకేంటంటే ఇలా 6 జాకులు వచ్చాయండి. ఈ 6 జాకులు వచ్చినప్పుడు మనకి ఈ పీసీబీ బోర్డులో మనకి ఏ ప్రాబ్లం వస్తే మనం ఆ జాక్ మాత్రమే చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అన్ని జాకులు మనం చూడాల్సిన పని ఉండదు అనమాట. ఎందుకంటే అన్ని జాకులతో మనకేం పని, మనకి ఎక్కడ ప్రాబ్లం వచ్చిందో అక్కడే చూడాలి. ఇప్పుడు కడుపులు నొప్పి వస్తే స్టమక్ చూడాలి, చెయ్యి నొప్పి వస్తే ఆ హ్యాండ్ మాత్రమే చూడాలి. అలా ఎక్కడ ఏ ప్రాబ్లం వస్తే డాక్టర్ ఎలా అయితే ఆ ప్రాంతాన్ని చెక్ చేస్తాడో, పీసీబీ బోర్డులో కూడా మనం ఈ బోర్డులో ఎక్కడ ఏ ప్రాబ్లం వస్తే ఆ జాక్ మాత్రమే చూసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో 6 జాకుల్లో ఈ చివరున్న బ్లాక్ జాక్ అనేది ఇది డమ్మీ అండి. డమ్మీ అంటే ఇదేంటంటే మనం బోర్డ్ని మనం ప్రోగ్రామింగ్ అలాంటి మనం సాఫ్ట్వేర్ సెట్టింగ్స్ ఈ చేయడానికి ఉపయోగిస్తాం అన్నమాట. అంటే యాక్చువల్గా ఇది ఈ సాఫ్ట్వేర్ సెట్టింగ్స్ అనేది చేయడానికి మాత్రం ఉపయోగించడం జరుగుతుంది. ఈ సాఫ్ట్వేర్ దాంట్లో ఇన్స్టాల్ చేయడానికి, రీసెట్ చేయడానికి ఇది అనేది వాడతారు. అయితే ఇది రిపేర్ చేసే వాళ్ళు మీకు అవసరం లేదనమాట. ఇది కంపెనీ తయారు చేసిన తర్వాత దాన్ని మొత్తం దాంట్లో మన బోర్డు పనిచేయడానికి ఒక ప్రోగ్రామింగ్ అనేది అవసరం అవుతుంది. ఆ ప్రోగ్రామింగ్ పనిచేయడం కోసం, ఆ ప్రోగ్రామింగ్ అనేది పనిచేయడం కోసం ఆ సాఫ్ట్వేర్ని దాంట్లో ఇన్స్టాల్ చేయడానికి మాత్రం ఆ జాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. తర్వాత ఈ నెక్స్ట్ ఇక్కడ ఉన్న జాక్ వచ్చేసి మనకి ప్రెజర్ సెన్సార్కి అండ్ ప్రెజర్ సెన్సార్కి ప్లస్ ఏంటంటే డోర్ స్విచ్కి ఇది అనేది సప్లైలు వెళ్ళడం జరుగుతుంది అన్నమాట. డోర్ స్విచ్కి ఈ జాక్ నుంచి ప్రెజర్ సెన్సార్కి డోర్ స్విచ్కి సప్లైలు అనేది వెళ్ళడం జరుగుతుంది అన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఉన్న జాకు ఇది మనకి మెయిన్ అన్నమాట. మెయిన్ సప్లై దీంట్లో ఇన్ అండ్ అవుట్ ఈ రెండు కూడా ఇందులో ఉంటుంది అనమాట. ఇన్ అండ్ అవుట్. తర్వాత మనకి ఇది మోటార్ లెఫ్ట్ అన్నమాట. మోటార్ లెఫ్ట్, ఇది మోటార్ రైట్, మోటార్ రైట్. ఆ తర్వాత నెక్స్ట్ ఈ జాక్ వచ్చేసి మనకి in out, in and out వాల్స్ అంటే ఇన్లెట్ వాల్, అవుట్లెట్ వాల్. అంటే ఇన్లెట్, సారీ ఇన్ అవుట్ కాదు, in out, inlet valve outlet అంటే డ్రైన్ వాటర్ అనమాట. Inlet valve plus drain water అనమాట. డ్రైన్ వాటర్, ఈ డ్రైన్ వాటర్కిను ఇన్ అండ్ అవుట్ అంటే వాటర్ ఇన్ వాటర్ అవుట్. ఆ ఇన్లెట్ వాల్కి డ్రైన్ వాటర్కి ఆ జాక్ నుంచి సప్లైలు అనేది వెళ్తాయి అన్నమాట. ఈ జాక్ నుంచి దీంతో పాటే మనకి కొన్నిటిలో డబల్ వాల్ ఉంటే హాట్ వాటర్ కూడా వెళ్తుంది, తర్వాత షవర్ ఉంటే షవర్ కూడా వెళ్తుంది అనమాట. షవర్ ఉంటే షవర్ కూడా సప్లైలు అనేది ఆ జాక్ నుంచే ఉండడం జరుగుద్ది అనమాట. ఇదండి ఈ పీసీబీ గురించి. మీకు ఇప్పుడు ఇంచుమించుగా నేను చెప్పిన, ఇప్పుడు ఇలా చెప్పాను, ఇది మీకు ఎలా ఉంటుందంటే చెవిటోడి చెవిలో శంఖం ఊదినట్టు ఉంటుంది. ఆ విషయం నాకు తెలుసు. చెవిటోడి చెవిలో శంఖం ఊదితే ఆడికి ఏమీ వినపడదు. అలాగే ఇప్పుడు ఇలా చెప్పింది ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు అనమాట. ఈ విషయం నాకు బాగా తెలుసు అనమాట. ఇది ఎవరికి అర్థమవుతుందంటే ఆల్రెడీ ట్రైనింగ్ అయ్యి ఇక్కడ వాళ్ళ చేతితో వాళ్ళు చెక్ చేసి ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే అర్థమవుద్ది. వేరే వాళ్ళు స్కిప్ చేసేయండి, అర్థం కాని వాళ్ళు, ట్రైన్ అవ్వనోళ్ళు. ఆ ట్రైనింగ్ అయ్యాక మీకు అర్థమవుతుంది అనమాట. ఇదండి మామూలుగా శాంసంగ్ బోర్డులో మనకు ఉండే ఇదంతా శాంసంగ్ బోర్డులో మనకు ఉండేది అనమాట. తర్వాత ఇప్పుడు మనం ఎల్జీ బోర్డు, ఎల్జీ పీసీబీ కూడా మనం ఈ వీడియోలోనే చూసేద్దామండి. ఇప్పుడు ఎల్జీ పీసీబీని మనం చూద్దాం. సరే, నెక్స్ట్ ఇంకోటి మీకు ఇప్పుడు మీకు ఈ ఎల్జీ పీసీబీ ఇదిగోండి ఇది ఎల్జీ, ఇది కూడా బాగా పాపులర్ మోడల్ అనమాట. ఈ ఎల్జీ పీసీబీలో మనకి ఇందులో సేమ్ దాంట్లో ఉన్నట్టుగానే చూడండి, 1 2 3 4 5, ఇదిగోండి ఇక్కడ జాక్ 6 జాకులే వచ్చాయి. కానీ అన్నింటిలో 6 జాకులు రావాలని లేదు, కొన్నింటిలో ఈ జాక్ ఉండదు. ఇక్కడ వరకే కొన్ని బోర్డులు ఉంటాయి, అందుకే ఈ బోర్డు తీసుకున్నాను అనమాట. అంటే మీకు ఇక్కడ వరకు చెప్తే ఈ ఎక్స్ట్రా జాకు రేపు వచ్చినప్పుడు ఇదేంటబ్బా అనే డౌట్ రాకుండా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఈ ఎల్జీలో మంచి పాపులర్ మోడల్ 10 బటన్స్ మోడల్ అనమాట. 10 బటన్స్ ఉంటాయి. ఇదిగోండి 10 బటన్స్, 2 3 4 5 6 7 8 9 10 ఇలా మనకి ఉంటాయి. దీంట్లో కూడా మనం ఇందాకలాగానే సేమ్ మనం ఈ పీసీబీ బోర్డును కూడా మనం చూద్దాం. ఈ పీసీబీ బోర్డును కూడా ఇదిగోండి ఇలా పీసీబీ బోర్డు.
ఇది అర్థం కాని వాళ్ళు స్కిప్ చేసేయండి, ఎందుకంటే ట్రైనింగ్ అవ్వకపోతే ఇది నేను చెప్పేది ఏం అర్థం కాకపోవచ్చు మీకు. ఇలా ఇప్పుడు దీంట్లో ఈ పీసీబీ బోర్డులో మనకి ఇక్కడ ఒక 2 జాక్స్ అని 4 పిన్స్ ఉన్న జాక్స్, 2 జాక్స్ అనేవి వస్తాయి. తర్వాత మనకి ఇక్కడ 2 పిన్స్ ఉన్న జాక్ ఒకటి, సింగిల్ పిన్ ఉన్న జాక్ ఒకటి ఇలా వస్తాయి అన్నమాట. ఇలా మనకి ఇలా మొత్తం ఇలా వస్తాయి. తర్వాత ఇక్కడ ఒక జాక్ ఉంటుంది, ఇక్కడ కూడా 4 పిన్స్ జాక్ ఉంటుంది. ఇలా ఉంటుందండి ఎల్జీ బోర్డులో. మనకి ఇక వేరే మోడల్స్ చూస్తే మనకి వేరే వేరే ఉంటాయి, కాకపోతే మనం అలా అన్ని మోడల్స్ మనం గుర్తుపెట్టుకోలేము. అందుకని మనం ట్రైనింగ్లో ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళకి అసలు ఇన్పుట్ అవుట్పుట్లు చెక్ చేసుకోవడం మనం ఏబిసిడీలు నేర్పుతామండి. అప్పుడు ఏమవుతుందంటే ఏబిసిడీలతో ఏ పదాలైనా సరే వాళ్ళు ఆ ఏబిసిడీలను ఉపయోగించి ఎలా అయితే ఇప్పుడు మనం ఏబిసిడీలు నేర్చుకుంటే క్యాటు, ర్యాటు, యాపిల్ ఇలా పదాలు ఎలా అయితే మనం వాటిని మనం వర్ణిస్తాం జరుగుతుంది, లేకపోతే ఆ పదాలని మనం వాటిని కూరుస్తాం. కూర్పు అనేది మనం చేయగలం. కొన్ని ఏబిసిడీలో కొన్ని పదాలు తీసుకుని కొన్ని పదాలు తయారు చేయొచ్చు. అలాగే మనం దీంట్లో కూడా బేసిక్ నాలెడ్జ్ అనేది నేర్చుకుంటే ఎన్ని బోర్డులైనా ఏ టైప్ వచ్చినా మనం ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయగలం. ఇప్పుడు ఇందులో మనకి ఇక్కడ వచ్చేది ఏంటంటే ఈ చివర ఉన్న జాక్ ఉంది కదండి, ఇది డ్రమ్కి వెళ్ళిపోద్ది. అంటే మన ఈ డ్రమ్ముకి సెన్సార్ అనమాట, డ్రమ్ సెన్సార్ అనమాట ఇది. అంటే డ్రమ్ములో ఈ సెన్సార్ అనేది ఉపయోగించడం జరుగుతుంది. ఇది ఎందుకు ఉపయోగిస్తారంటే మనకి TCL అనే ఎర్రర్ ఒకటి పడుతుంది. అంటే టబ్ క్లీన్ అని వాళ్ళకి కస్టమర్కి చూపిస్తూ ఉంటుంది. ఆ టబ్ క్లీన్ అనే ఆప్షన్ చూపించడానికి ఈ జాక్ ద్వారా టబ్కి ఒక సెన్సార్ వెళ్తుంది అనమాట. ఈ సెన్సార్ పని చేయకపోయినా మనకి TCL అనే ప్రాబ్లం వస్తుంది. ఒకవేళ టబ్లో బాగా రస్ట్ అనేది ఎక్కువగా పడితే TCL అనే టబ్ క్లీన్ అనే ఈ సెన్సార్ ద్వారా తెలియజేస్తుంది, మన డిస్ప్లేలో వస్తుంది. తర్వాత మనకి ఇక్కడికి వచ్చి ఇది సేమ్ ప్రెజర్ సెన్సార్ అనమాట. ప్రెజర్ సెన్సార్, ఈ ప్రెజర్ సెన్సార్ ఈ మొత్తం మనకి pressure sensor, door switch ఇవన్నిటికీ కూడా దీని నుంచి వెళ్తుంది అనమాట. తర్వాత నెక్స్ట్ అనేది దీనికి ఎల్జీలో డోర్ స్విచ్లు మామూలుగా ఉండవండి, దీనికి డోర్ మ్యాగ్నెట్స్ ఉంటాయి. ఈ ప్రెజర్ సెన్సార్కి కొన్ని మోడల్స్లో ఏంటంటే ప్రెజర్ సెన్సార్కి మాత్రమే సప్లై అవుతుంది. కొన్నింటిలో డోర్ స్విచ్ ఉంటే ఆ డోర్ స్విచ్ కూడా వెళ్తుంది అనమాట. ఈ డోర్ మ్యాగ్నెట్ ద్వారానే దీని ఫంక్షన్స్ ఎక్కువ జరగడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ ఒక జాకు, ఇక్కడ ఒక జాకు ఉన్నాయి. ఈ జాకులు రెండు కూడా power input and outputs, in out, in out jacks అన్నమాట. ఈ power supply input output jacks. తర్వాత మనకి ఇక్కడ main motor supply, main motor supply ఇది కానీ ఇది కానీ మారుతూ ఉంటాయి అన్నమాట మెయిన్ మోటార్ సప్లై అనేది. తర్వాత ఇక్కడ ఇన్ అండ్ అవుట్ అంటే వాటర్ ఇన్ అవుట్, తర్వాత cold and hot, cold hot వాటర్ది, తర్వాత డ్రైన్ మోటార్ డ్రైను, ఇవన్నీ కూడా ఈ జాకులు అంటే అటు ఇటు సప్లైలు మారుతాయి అన్నమాట. ఈ జాకుల నుంచే మీకు అవన్నీ కూడా వైరింగ్ అనేది వాటికి సప్లైలు వెళ్ళడం జరుగుతుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్ పీసీబీ గురించి మనం తెలుసుకునేది. Thank you.